స్టాక్‌మార్కెట్లు భారీ లాభాలతో ప్రారంభమయ్యాయి. ప్రారంభ ట్రేడింగ్లోనే భారీగా దూసుకెళ్లింది. దీనిపై మరింత సమాచారం స్టాక్ మార్కెట్ నిపుణులు మూర్తినాయుడు గారిని అడిగి తెలుసుకుందాం. మూర్తినాయుడు గారు నమస్తే అండి. స్టాక్‌మార్కెట్లలో ఈ జోష్ రావడానికి కారణాలేంటి?
ఆల్రెడీ మనం గత కొద్ది రోజులుగా డిస్కస్ చేసుకుంటున్నాం. మార్కెట్ లో ఏదైతే ఎగ్జిట్ పోల్ ఏదైతే సెంటర్ లో గవర్నమెంట్ ఏదైతే కంటిన్యూ అయ్యే అవకాశం ఉందో ఖచ్చితంగా మార్కెట్ లో ఒక 2% వరకు కూడా 2% 3% వరకు కూడా అప్ ట్రెండ్ వచ్చే అవకాశం ఉందని మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఏదైతే మార్కెట్ లో ఎగ్జిట్‌పోల్స్ ఏదైతే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది అన్నట్టుగా అనేటప్పటికీ ఆల్మోస్ట్ ఆల్ స్టాక్స్ అన్ని కూడా ఒక 3% నుంచి 4% వరకు కూడా స్టాక్స్ అన్ని కూడా పెరగడం, ఆల్రెడీ ఇండెక్స్ కూడా ఒక 3%, 2.8% నుంచి 3% వరకు పెరగడం అనేది మనం ఇక్కడ గమనించవచ్చు. ప్రధానంగా వాళ్ళు ఏదైతే కాన్సన్ట్రేషన్ చేసినటువంటి సెక్టార్స్ ఏదైతే ఉన్నాయో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రైల్వేస్ కానీ, డిఫెన్స్ కానీ, లేకపోతే స్పేస్ కానీ, వీటిలో మనం కాన్సన్ట్రేషన్ గా చెప్పడం కూడా జరిగింది. ఆ దానికి సంబంధించిన స్టాక్స్ అన్ని కూడా మోర్ దెన్ 5%, 8%, 10% పెరగడం అయితే మనం ఇక్కడ గమనిస్తున్నాం. ఏదైతే రైల్వే సంబంధించినటువంటి ఇండియన్ రైల్వే ఏదైతే ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందో IRFC 5%, అదేవిధంగా ఇర్కాన్ ఒక ఇండియన్ రైల్వే కన్స్ట్రక్షన్ ఒక 8%, అదేవిధంగా రైల్ వికాస్ నిగమం లిమిటెడ్ కూడా 5% రైల్వేస్ దానికి సంబంధించిన దాంట్లోను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాంట్లో ఆ PNR infra కానీ, GMR port కానీ, అదేవిధంగా IRB infrastructure కానీ ఇవన్నీ కూడా మోర్ దెన్ 5% నుంచి 10% వరకు కూడా మార్కెట్ లో అప్ ట్రెండ్ తీసుకోవడం చూసాం. డిఫెన్స్ సంబంధించినటువంటి హాల్ హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్, అదేవిధంగా BDL, అదేవిధంగా BEL ఇలాంటి స్టాక్స్ అన్ని కూడా మార్కెట్ లో 5% నుంచి 10% వరకు కూడా అప్ ట్రెండ్ పెరగడం మనం గమనిస్తున్నాము. అదేవిధంగా స్పేస్ టెక్నాలజీ సంబంధించినటువంటి డేటా ప్యాటర్న్స్ కానీ, అదేవిధంగా అపోలో మైక్రో సిస్టమ్స్ కానీ, భారత్ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ కానీ ఇలాంటివన్నీ కూడా మార్కెట్ లో టేక్ ఆఫ్ తీసుకుని, అంటే గవర్నమెంట్ ఏదైతే ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ ఇంకా రన్ అవుతున్నాయో ఇంకా బాగా డెవలప్ అవడానికి, డెవలప్ చేయడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉన్న సెక్టార్స్ ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించిన స్టాక్స్ అన్ని కూడా ఒక్కసారిగా మార్కెట్ పెరగడం అనేది మనం ఇక్కడ గమనిస్తున్నాము. అదేవిధంగా మార్కెట్ ఏదైతే ఎగ్జిట్ పోల్ ఏదైతే మనకి పర్ఫెక్ట్ గా మనకి ముందుకెళ్లే అవకాశం ఉంది, గవర్నమెంట్ అదే విధంగా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది మోడీ గవర్నమెంట్ అన్నదాంతో అదానీ షేర్స్ కూడా, అదానీ పోర్ట్ కూడా మనం మొన్నటి నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అదానీ షేర్స్ కూడా టేక్ ఆఫ్ తీసుకునే అవకాశం ఉందని 10% అబౌవ్ అదానీ పోర్ట్స్ కూడా ట్రేడ్ అవడం అనేది ఈ రోజు మనం గమనించదగ్గ విషయం సార్.
మూర్తినాయుడు గారు, మదుపర్లు ఈ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
యాక్చువల్ గా ఆల్రెడీ మన స్టాక్స్ ఆల్రెడీ మనకి టేక్ ఆఫ్ అయి ముందుకెళ్తున్నాయో దాంట్లో గమనించదగ్గ విషయం ఏంటంటే ఏ సెక్టార్ సంబంధించిన స్టాక్స్ బాగా స్పీడ్ గా ముందుకెళ్తే ఆ సెక్టార్ లోకి మనం ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. ఒకవేళ ఏదైనా మన దగ్గర ఉన్న స్టాక్స్ పెద్దగా స్తబ్దంగా ఉండి ఇలాంటి సమయాల్లో కూడా పెద్దగా మూవ్మెంట్ రాకపోతే మనం ఆ సెక్టార్ ని మార్చి బాగా ప్రోగ్రెసివ్ ఉన్న సెక్టార్స్ లోకి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇన్ఫ్రా కానీ, రైల్వే కానీ, డిఫెన్స్ కానీ, స్పేస్ సెక్టార్స్ లో కానీ, లేకపోతే ఎనర్జీ సెక్టార్స్, ఆటోమొబైల్ సెక్టార్స్ ఇలాంటి సెక్టార్స్ లో మారడానికి మంచి అవకాశం అయితే ఉన్నది. ఏదైతే మన దగ్గర ఉన్న స్టాక్స్ లోనూ కొన్ని సెక్టార్స్ పెద్దగా పెర్ఫామ్ చేయలేని ఏమైనా ఉంటే సరే దాంట్లో ఎగ్జిట్ అయ్యి ఇలాంటి సమయాల్లో మంచి స్టాక్స్ పెర్ఫార్మ్ చేసే స్టాక్స్ వైపు వెళ్తే ఆ సెక్టార్ లో ఇంకా బాగా ప్రోగ్రెసివ్ గా ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంది.
మూర్తినాయుడు గారు, ఈ జోరు ఎంతకాలం కొనసాగే అవకాశం ఉంది?
యాక్చువల్ గాను ఇది సడన్ గా వచ్చినటువంటిది జోర అయితే కాదు. ఇది మార్కెట్ లో స్టెబిలిటీని బట్టే మార్కెట్ లో టేక్ ఆఫ్ తీసుకుంటుంది. ప్లస్ మనకి ఏదైతే ఇంటర్నేషనల్ మార్కెట్స్ అన్ని కూడా పాజిటివ్ గా ఉంటాయి కాకుండా మన ఇండియన్ మార్కెట్స్ ఉన్న పొటెన్షియాలిటీ, ఇండియన్ రీటైల్ సెక్టర్ ఉన్నటువంటి పొటెన్షియాలిటీ మనకి ఇది కంటిన్యూ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. మధ్యలో ఏదైనా ఒక కరెక్షన్ వచ్చినప్పుడు కూడా, ఒక 1 వీక్ లో ఏదైనా కరెక్షన్ వచ్చినప్పుడు కూడా అది ఒక టెక్నికల్ లో ఒక రిట్రెస్మెంట్, ఒక మార్కెట్ లో బాగా ఒక టేక్ ఆఫ్ తీసుకున్న తర్వాత ఒక రిట్రెస్మెంట్ లో భాగమే తప్ప భారీగా కరెక్షన్ జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉండదు, ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. మార్కెట్ అయితే మాత్రం ఈ జోరు మాత్రం కంటిన్యూ అవడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే, ధన్యవాదాలు మూర్తినాయుడు గారు.